Hello guys, welcome back to my channel Prashu sports. Guys, PKL season 11 యాక్షన్లో కోట్ల ధర పలికిన క్రోర్పతీస్ వాళ్ళకి పెట్టిన పర్సుకి న్యాయం చేశారా లేదా, అలాగే సీజన్ 11లో ఎలాంటి పర్ఫార్మెన్స్ ఇచ్చారని ఈ వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. సీజన్ 11 యాక్షన్లో ఏ సీజన్లో లేని విధంగా ఏకంగా 8 ప్లేయర్స్ని 1 CR కన్నా ఎక్కువ అమౌంట్ పెట్టి బై చేశారు. ఇందులో ఎయిత్ ప్లేస్లో వచ్చేసి యు ముంబా నుంచి సునీల్ కుమార్. తనైతే 1.015 CR పెట్టి యాక్షన్లో అయితే బై చేసింది యు ముంబా. కానీ సునీల్ కుమార్ నుంచి ఎక్స్పెక్ట్ చేసినంత పర్ఫార్మెన్స్ అయితే రాలేదనే చెప్పాలి. కానీ యాజ్ ఏ క్యాప్టెన్గా మాత్రం యుముంబాకి చాలా బాగా లీడ్ చేశాడు. ప్రతి మ్యాచ్లో టీంకి ఫుల్ సపోర్ట్ ఇస్తూ టీంని ప్లే ఆఫ్ వరకు తీసుకెళ్లాడు. అలాగే ఈ సీజన్లో తను వచ్చేసి 3 ఐఫైస్ అలాగే 8 సూపర్ ట్యాకిల్ చేశాడు. అలాగే ప్రతి మ్యాచ్లో యావరేజ్గా 2 సక్సెస్ఫుల్ ట్యాకిల్స్ అయితే ఉన్నాయి. అలాగే టోటల్గా 54 ట్యాకిల్ చేసి యాజ్ ఏ ప్లేయర్గా పర్వాలేదు అనిపించాడు. కానీ యాజ్ ఏ క్యాప్టెన్గా చాలా బాగా పర్ఫామ్ చేశాడు. నెక్స్ట్ క్రోర్పతి వచ్చేసి అజింక్య పవార్. సీజన్ 11 యాక్షన్లో బెంగళూరు బుల్స్ 1.10 CR పెట్టి తన మీద చాలా ఆశలు పెట్టుకొని యాక్షన్లో అయితే బై చేసింది. కానీ తన నుంచి మాత్రం ఆ పర్సుకి రావాల్సిన పర్ఫార్మెన్స్ అయితే రాలేదు. ఆల్మోస్ట్ ఈ సీజన్ మొత్తంలో చాలా వరకు ఆఫ్ కలర్లో కనిపించాడు. తన మీద ఎన్నో హోప్స్ పెట్టుకున్న బెంగళూరు ఆశలను అయితే నెరవేర్చలేకపోయాడు. సీజన్ మొత్తంలో ఒక్క సూపర్ 10 కూడా సాధించలేకపోయాడు అంటే అర్థం చేసుకోండి ఎంత ఆఫ్ కలర్లో ఉన్నాడు. తను పర్ఫామ్ చేసిన 17 మ్యాచెస్లో కేవలం ఒక్క సూపర్ రైడ్ మాత్రమే సాధించి సీజన్ మొత్తంలో పర్ మ్యాచ్కి యావరేజ్గా 4 రైడ్ పాయింట్స్ సాధించి టోటల్గా 62 రైడ్ పాయింట్స్ మాత్రమే స్కోర్ చేయగలిగాడు. నెక్స్ట్ క్రోర్పతి వచ్చేసి సీజన్ 10లో సేమ్ టీం నుంచి రిలీజ్ అయ్యి సీజన్ 11లో అదే టీంకి బెంగాల్ వారియర్స్ 1.15 CR పెట్టి మణీందర్ సింగ్ అయితే యాక్షన్లో బై చేసింది. మణీందర్పై కూడా ఎన్నో హోప్స్తో టీంలోకి తీసుకున్నారు. కానీ వాళ్ళ హోప్స్కి తగ్గట్టుగా అయితే మణీందర్ సింగ్ పర్ఫామ్ చేయలేకపోయాడు. తను పర్ఫామ్ చేసిన 15 మ్యాచెస్లో యావరేజ్గా ప్రతి మ్యాచ్లో 7 రైడ్ పాయింట్స్ సాధించాడు. కానీ తనకన్నా మంచిగా పర్ఫామ్ చేస్తున్న ప్లేయర్స్ ఉండడంతో అన్ని మ్యాచెస్లో తనకైతే ఛాయిస్ రాలేకపోయింది. 15 మ్యాచెస్కి 6 సూపర్ 10 చేసి టోటల్గా ఈ సీజన్లో 100 రైడ్ పాయింట్స్ మాత్రమే సాధించి ఆ పర్సుకి న్యాయం చేయలేకపోయాడు. నెక్స్ట్ ప్లేయర్ వచ్చేసి భరత్ హుడా. తన హైట్ని మంచిగా యూజ్ చేసుకుంటూ తన ఫెంటాస్టిక్ స్కిల్స్ని యూజ్ చేస్తూ ఒక్కో టీం నుంచి సింపుల్గా పాయింట్స్ రాబట్టే సత్తా ఉన్న ప్లేయర్ భరత్ హుడ్డా. భరత్ హుడ్డాని 1.30 CR పెట్టి యూపీదాస్ అయితే PKL season 11 యాక్షన్లో బై చేసింది. భరత్ మీద అయితే యూపీదాస్ ఎన్నో హోప్స్ పెట్టుకుని 1.30 CR spend చేశారు. కానీ ఆ పర్సుకి ఏమంత న్యాయం చేయలేకపోయాడు. భరత్కి అయితే సీజన్లో ప్రతి మ్యాచ్లో ఛాయిస్ ఇచ్చారు. కానీ దాన్ని ఏమాత్రం యూటిలైజ్ చేసుకోకుండా అంతలా పర్ఫామ్ అయితే చేయలేకపోయాడు. ప్రతి మ్యాచ్లో కేవలం యావరేజ్గా 4 రైడ్ పాయింట్స్ మాత్రమే సాధించి సీజన్లో 23 మ్యాచెస్లో కేవలం 5 super raids and 5 super 10 చేసి టోటల్గా సీజన్ మొత్తంలో 102 రైడ్ పాయింట్స్ మాత్రమే సాధించగలిగాడు. నెక్స్ట్ క్రోర్పతి వచ్చేసి సీజన్ 10లో రిలీజ్ చేసి యాక్షన్లో 1.72 CRకి పవన్ షెరావత్ని తెలుగు టైటాన్స్ FBM use చేసి బై చేసింది. ఆ పర్సుకి ఎక్కడ తగ్గకుండా స్టార్టింగ్ మ్యాచెస్లో ఒక్కో టీంకి చుక్కలు చూపిస్తూ చాలా సింపుల్గా పాయింట్స్ సాధించాడు. కానీ ఎప్పుడైతే ఇంజూరీ అయిందో అప్పటి నుంచి వరుసగా మ్యాచెస్ ఆడలేకపోయాడు. ఇంజురీ నుంచి కోలుకున్న తర్వాత కూడా ఒక్క మ్యాచ్లో గ్యాప్ తీసుకొని నెక్స్ట్ మ్యాచెస్ నుంచి సేమ్ పర్ఫార్మెన్స్ ఇస్తూ చాలా మంచి రేడ్ పాయింట్ సాధించాడు. టోటల్గా 13 మ్యాచెస్లో పర్ఫామ్ చేస్తే అందులో 5 super raids and 8 super 10 చేసి 129 రేడ్ పాయింట్ సాధించి పర్వాలేదు అనిపించాడు. ఇంజురీ కాకుండా ఉంటే మాత్రం సీజన్లో టాప్ రైడర్గా ఉండే ఛాన్సెస్ కూడా ఉంటుండే. బ్యాడ్ లక్, ఏం చేస్తాం. తను పర్ఫామ్ చేసిన 13 మ్యాచెస్కి 130 రేడ్ పాయింట్స్ మంచి రేడ్ పాయింట్సే. ఆ ఇంజురీ నుంచి తనని కొంచెం ముందు మ్యాచెస్లో ఆడిస్తే మాత్రం సీజన్లో ప్లే ఆఫ్కి చేరేవాళ్ళం. ప్లే ఆఫ్ మ్యాచెస్ కోసం తనని వెయిట్ చేయించారు, కానీ చివరికి ప్లే ఆఫ్కి కూడా చేరలేకపోయాం. ఇంజురీ కాకుండా ఉంటే మాత్రం తన పర్సుకి పక్కా న్యాయం చేసేవాడు. అయినా 13 మ్యాచెస్లో 130 రేడ్ పాయింట్స్ అంటే పర్వాలేదనే చెప్పాలి. నెక్స్ట్ క్రోర్పతి ప్లేయర్ వచ్చేసి గుమాన్ సింగ్. సీజన్ 11 యాక్షన్లో 1.97 CRకి గుజరాత్ జెయింట్స్ అయితే తనని బై చేసింది. గుమాన్ సింగ్ అయితే తన పర్సుకి ఓకే పర్వాలేదు అనిపించే పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చాడు. తను పర్ఫామ్ చేసిన 22 మ్యాచెస్లో 4 super raids and 6 super 10 చేసి టోటల్గా సీజన్ మొత్తంలో 159 రేడ్ పాయింట్స్ సాధించి ఆ పర్సుకి పర్వాలేదనిపించేలా పర్ఫామ్ చేశాడు. నెక్స్ట్ క్రోర్పతి వచ్చేసి Mohammad Reza Shadloui, top 2 crorepati in PKL season 11. 2.07 CRకి హర్యానా Steelers అయితే బై చేసింది. ఆ 2 CRకి ఎక్కడ తక్కువ చేయకుండా ప్రతి మ్యాచ్లో ఎక్కడ తగ్గకుండా ఎదురు టీమ్స్ రైడర్స్ పై విరుచుకుపడి చాలా సింపుల్గా ట్యాకిల్ చేస్తూ సీజన్ 11లో ఒక్కో టీంకి చుక్కలు చూపించాడు. తను పర్ఫామ్ చేసిన 24 మ్యాచెస్లో ఆల్మోస్ట్ ప్రతి మ్యాచ్లో సూపర్గా పర్ఫామ్ చేశాడు. యావరేజ్గా ప్రతి మ్యాచ్లో 3 ట్యాకిల్స్ అయితే ఉన్నాయి. అలాగే సీజన్లో 4 super tackles and 5 hi-fi చేసి సీజన్ మొత్తంలో 82 ట్యాకిల్స్ సాధించి సీజన్ 11లో టాప్ డిఫెండర్గా నిలిచాడు. డిఫెండింగ్ నుంచే కాదు, రైడింగ్ నుంచి కూడా ఒక్కో టీంకి వణుకు పుట్టిస్తూ 2 సూపర్ రైడ్ సాధించి టోటల్గా 57 రైడ్ పాయింట్స్ చేశాడు. బోత్ రైడింగ్ అండ్ డిఫెండింగ్ నుంచి ఎక్కడ తగ్గకుండా ఆల్రౌండర్ పర్ఫార్మెన్స్ ఇచ్చి హర్యానా స్టీలర్స్ ఛాంపియన్స్ కావడంలో కీ రోల్ ప్లే చేశాడు. అలాగే తనకు పెట్టిన పర్సుకి పక్కాగా న్యాయం చేశాడని చెప్పాలి. అలాగే last crorepati in PKL season 11, the expensive player Sachin Tanwar 2.15 CR spend చేసి తమిళ తలైవాస్ అయితే తనని బై చేసింది. కానీ అంత భారీ పర్సుకి సచిన్ ఏమాత్రం న్యాయం చేయలేకపోయాడు. బ్యాటింగ్ మ్యాచెస్లో అయితే సూపర్గా పర్ఫామ్ చేశాడు, కానీ రాను రాను ఫామ్ని కోల్పోయి సరిగ్గా పర్ఫామ్ చేయలేకపోయాడు. నాన్న 17 మ్యాచెస్లో కేవలం 2 super raids and 2 super 10 చేసి కేవలం 82 రైడ్ పాయింట్స్ మాత్రమే సాధించాడు. తనకు పెట్టిన పర్సుకి మాత్రం సచిన్ ఏమాత్రం న్యాయం చేయలేకపోయాడనే చెప్పాలి. 8 క్రోర్పతిస్లో వాళ్ళ పర్సుకి కరెక్ట్గా న్యాయం చేసింది ఒకే ఒక ప్లేయర్, అది వచ్చేసి మొహమ్మద్ రెజా షదులు. మిగతా ప్లేయర్స్ పవన్ షెరావత్ అండ్ గుమాన్ సింగ్ పర్వాలేదు అనిపించారు, కానీ మిగతా ప్లేయర్స్ మాత్రం వాళ్ళ పర్సుకి ఏమాత్రం కూడా న్యాయం చేయలేకపోయారు. ఈ దెబ్బతో సీజన్ 12 యాక్షన్లో ఈ క్రోర్పతిస్పై చాలా ఎఫెక్ట్ కానుంది. ఇంత ఘోరంగా పర్ఫామ్ చేయడంతో సీజన్ 12లో మళ్ళీ ఇంత పర్సుకి అయితే ఏ టీం కూడా బై చేయడానికి మొగ్గు చూపరు. చూడాలి మరి ఈ ప్లేయర్స్ పై సీజన్ 12లో ఎలా ఎఫెక్ట్ కానుందో. ఇది గాయస్ PKL season 11 క్రోర్పతిస్ పర్ఫార్మెన్స్, అలాగే వాళ్ళ పర్సుకి న్యాయం చేశారా లేదా అని. గాయస్, వీడియోని అయితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ అయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.